Havi hi, good morning. Good morning ఎలా చెప్తావు నువ్వు? ఓ ఏం కావాలి నీకు? ఎలా తింటావు?
Rama
ఓమోం రామ
Rama
Krishna.
Sha
తప్పు నానా.
Sha
idli పిండికి వేసుకున్నా కదా, చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇది మాకు టూ డేసో త్రీ డేసో వచ్చిద్ది. కావాల్సినంత వరకు తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతా. ఉప్పు వేసి పెట్టామంటే పులుపు వచ్చేసిద్ది. ఇక హవికి వేడి నీళ్ళు పెట్టేశాను ఒక పక్కన, ఇడ్లీ కోసం ఇది కూడా పెట్టాను. ఇంకా ఇది అయిపోతే కుకింగ్ స్టార్ట్ చేయాలి. టైం ఇప్పుడు నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఎంత తొందరగా లేచినా లేట్గా లేచినా మార్నింగ్ టైంలో మాత్రం టైం పరిగెత్తిద్ది ఏంటో అర్థం కాదు అసలు. మీకు కూడా ఇంతేనా? హవి హవి నాన్న వస్తాడు, దా నాన్న దా వచ్చే. ఉష్ పోసుకున్నావా? ఉష్ జుట్టు దూకోలేదు కదా నువ్వు, జుట్టు దూకోవాలి కదా.
ఇది ఇది
ఇడ్లీ తింటావా? ఎలా తింటావు?
ఇది
అయ్యో నీ దువ్వునే తల్లి ఇక్కడ ఏది ఎక్కడ పెట్టావు?
ఇది
రానా నా జుట్టు దువ్వించుకుందు. అరే
నేనొద్దు
ఉండు ఒక్క నిమిషం.
నేనొద్దు
ఇదిగో. అరే జుట్టు పాడు చేసుకోకు, దా వచ్చే నాన్న దా.
నేనొద్దు.
ఇడ్లీ పెడతారా తల్లి? ఇడ్లీ పెడతారా? Havi come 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 come. స్లోగా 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 ఇడ్లీ పెడతా తల్లి, దా వచ్చే. ఇక్కడ ఒక పక్కన అన్నం పెట్టేశాను, ఒక పక్కన క్యా క్యాలీఫ్లవర్ కట్ చేసి ఉడకబెట్టి ఉంచాను. సో దీనిలోకి టమాటాలు అన్నీ వేసేసి అయితే స్టవ్ మీద పెట్టా. సో ఇది కొంచెం మగ్గిన తర్వాత అది కూడా వేసేయాలి. ఇడ్లీలు కూడా అయిపోయాయి వేడివేడిగా. ఇంకా మేము ఎవ్వరము బ్రేక్ఫాస్ట్ చేయలేదు, నైన్ ట్వంటీ అయ్యింది. హవికి ఈరోజు చెప్పాలంటే కొంచెం లేట్ అయిపోయింది, స్నానం చేపించేశారు దానివల్ల. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇక ఫటాఫట్ హవికి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే అంతలో అన్నము కూర మళ్ళీ చూడాలా. టూ ఇయర్స్ వన్ ఇయర్ అవుతుంది గట్టిగా, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పుడు సార్థకం అవుతుంది. ఇది పెట్టుకొని దీని మీద ప్లేట్ పెట్టుకొని తినాలంట హవిబాబు గారు.
మొకే
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మళ్ళీ గ్లాస్ కూడా అక్కడే ఉండాలంట. ఇప్పుడు ఆటలు ఇక స్టార్ట్ అయినాయి. తినడం మానేసి ఇక ట్రైన్ ఒకటి తీసుకొని అన్నీ తీసేయని చెప్పి ఇంకా ఆడుతున్నాడు. తినేది ఏముండదు, ఓ ఏడుస్తాడు అరుస్తాడు. తీరా లాస్ట్కి వచ్చేసరికి కా కష్టంగా తింటాడు పాపం పిల్లోడు, ఎన్ని కష్టాలు. ఏం కావాలి తల్లి నీకు?
ఏం కావాలి? పడ్డయ్యా పోసావా ఇడ్లీ? ఏం తింటున్నావు నువ్వు? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు, ఏం తింటున్నావు? హలో హవి బాబు చెప్పు నాన్న, ఏం తింటున్నావు? ఓయ్ కూర. ఆఫీస్కి వెళ్ళమని చెప్పు. బాయ్ నాన్న.
నాన్న
వేసుకున్నా తల్లి, చీ పడి కింద పడి ఉతకాలి. ఏ కింద అంటే అక్కడ కాదే,
నువ్వు క్లారిటీగా చెప్పు, సాక్స్ షూలో పెట్టని చెప్పు. పిల్లోడు క్లారిటీగానే ఉన్నాడు.
అవి తీసి కింద పడేస్తాడు అక్కడ, మళ్ళీ తీసి
నేను
నువ్వెక్కడికి? నీకు జుట్టు చక్కగా దువ్వితే పాడు చేసుకున్నావు. కామెంట్స్ ఏమో please tell to your mom hair comb చేయమనని కామెంట్ వస్తుంది.
నేను
రోజుకి ఎన్నిసార్లు దువ్వాలి అవి నీకు జుట్టు?
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా,
వెనక్కి రామ్మా. సాక్సులు భలే ఉన్నాయి నాన్న, రెండు రెండు కలర్స్.
నేను
నాన్నకు బాయ్ చెప్పు. నాన్న బాయ్.
నేను నేను
నువ్వొద్దు, నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడు, నువ్వేం చేస్తావు? వెళ్ళి వర్క్ చేస్తావా? మీటింగ్ మీటింగ్ అటెండ్ అవుతావా? ఎవరితో మీటింగు?
గ
ఎవరితోటి?
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, పెట్టు పెట్టు పెట్టాను, పెట్టించుకోను, పెట్టు.
బాయ్ చెప్పు నాన్నకి. నానా బాయ్.
అమ్మ నేను
నువ్వు వద్దు తల్లి, వద్దే.
నేను నేను
అరే
అది అర్జుడు, అర్జుడు ఎవరో అది అక్కడ పెట్టారు, ఎవరు పెట్టారు చూడు,
బోబో వచ్చింది చూడు, బోబో బోబో.
బాబు అంట చూడు.
తీయి డోర్ తీ. బయటికి మీటింగా?
మంచి
గోవింద మీటింగ్ అంటే
ఏనా నా గోవింద్తో మీటింగ్ అటెండ్ అవుతావా? నీకెందుకే అన్ని కష్టాలు, బయటికి రా అవి.
అదు
అవో జశ్వంత్ అన్న పిలుద్దారా? జశ్వంత్ అన్న ఇందాక ఇలా ఊదే తెచ్చాడే, అది కొనిపిస్తారా? రా రా.
అదు
చేచి చేచి మురికి ఇదంతా.
మో కింద ఏంటిది అది? అవి కింద చూడు ఏదో వస్తుంది. అగో నాన్న కింద వచ్చాడు, బాయ్ చెప్పవా? ఏడవాకు నానా.
నానా సరే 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 ఇట్రా ఇట్రా ఎత్తుకోలేరా రా రామా దాదుగో నాన్న వచ్చాడు, బాగా చెప్తారా? డోర్ తీను దా ఇట్రా ప్లీజ్ తల్లి. అదిగో నాన్న, అదిగో నాన్న, అదిగో నాన్న, అదిగో నాన్న. బాయ్ చెప్పు నాన్నకి. వద్దంట. యాపిల్కి అయితే అమ్మంటావు నాన్ని? సరే ఇక నువ్వు వెళ్ళు లే, ఏడుస్తాడు నాన్న. యాపిల్కి అయితే తెస్తాడంట, ఓకేనా? మరి ఏం కావాలో చెప్పు. ఏం కావాలి నీకు చెప్పు నాన్నకి. ఏం కావాలి నాన్నకి చెప్పు. మరి ఏం కావాలి? ఏం కావాలి? బాయ్ చెప్పు నాన్నకి. రా, నాన్న వెళ్ళిపోయాడు కదా, ఇంట్లోకి వెళ్దామా? వస్తావా? వస్తావా? రావు? వాళ్ళ నాన్న వెళ్ళినాక చక్కగా బుద్ధిగా ఆడుకుంటున్నాడు. టైం ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. సో సండే రోజు వ్లాగ్ కూడా మీకు వచ్చేసిద్ది ఇప్పుడు ఈ టైంకి. ఇప్పుడు మీకు ఒక సింపుల్ హెయిర్ స్టైల్ చూపిస్తాను. అంటే చాలా కష్టంగా ఉండదు, ఎవరైనా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎలాగో రేపు వినాయక చవితి కాబట్టి ఇలా కూడా ఒకసారి ట్రై చేసి హెయిర్ స్టైల్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ ఏం లేదు, ముందు చిక్కు బాగా తీసుకొని పెట్టుకొని ఈ పార్టీషన్ ఉంది కదా, ఈ కొంచెం హెయిర్ తీసుకోండి. ఇది నేను ఆల్రెడీ చాలా సార్లు వేసుకున్న హెయిర్ స్టైలే. నేను శ్రీమంతం లుక్ రీక్రియేట్ చేసినప్పుడు కూడా నేను ఈ హెయిర్ స్టైల్. ఇప్పుడు ఈ పార్టీషన్ ఉంది కదా, దీన్ని ఇలా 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 రోల్ చేయాలి, ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. తిప్పుకుంటూ వెళ్ళి ఇక్కడ మనము ఒక క్లిప్, నేనైతే ప్లక్కర్ యూజ్ చేస్తున్నా, మీరు టిక్ టిక్స్ అయినా యూజ్ చేయొచ్చు. సో ప్లక్కర్ని ఇట్లాగా పెట్టేసుకోవడమే. సో అదనమాట. దాని తర్వాత మళ్ళీ ఇలా మళ్ళీ కొంచెం పార్టీషన్ తీసుకోండి. ముందే చిక్కు తీసుకొని ఉంచుకుంటాం కాబట్టి పర్వాలేదు. మళ్ళీ దాన్ని కూడా ఇట్లాగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. మీకు అర్థమవుతుందా లేదా అనేది, హెయిర్ స్టైల్ ఎలాగుంది ఏంటి అనేది కూడా చెప్పండి. పైగా ఈ మధ్య నాకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది, ఏదైనా కొత్త కొత్త నేర్చుకోవాలి అనిపిస్తుంది. ఆ తాత తల్లి బాయ్ చెప్పాడా? నువ్వు కూడా బాయ్ చెప్పావా? వెరీ గుడ్ నానా. సో ఇలా అన్నీ రోల్ చేసుకుంటూ మనం లాస్ట్కి అన్నీ కూడా క్లిప్లో, ఇలాంటి చిన్ని ప్లక్కర్ అయితే ఈజీ మనకి హెయిర్ స్టైల్ వేసుకోవడానికి కూడా. సో ఇట్లా అయితే వచ్చేసింది, మీకు కనిపిస్తుందా? సో ఇప్పుడు సేమ్ ఇలానే ఇటు సైడ్ కూడా. ఓకే, ఇంకా మీకు కుదిరితే ఇప్పుడు నేను ఫైవే తీసుకున్నా కదా, మీకు కుదిరితే సెవెన్ కూడా తీసుకోవచ్చు. సన్న సన్నగా తీసుకుంటా, నాకు ఫైవ్ సరిపోతాయి. మరీ సన్నగా అయితే నాకు వస్తుంది కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇలా సింపుల్గా చాలు అని ఇట్లా అయితే వేసుకుంటాను. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది మీకు డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అన్నీ. ఏం పడేసావు?
పెన్ను
పెన్ను పడేసావా? ఎందుకు పడేసావు? సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అన్నీ ఒక లాంగ్ వీడియో లాగా షేర్ చేయను అనేది కూడా మీరైతే నాకు చెప్పండి. సో మొత్తానికి హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసేసుకున్నాను, మీకు కనిపిస్తుందా? సో అదనమాట.
ఇంక ఇప్పుడు నార్మల్ జడ వేసుకుని మీకు డీటెయిల్గా చూపిస్తాను హెయిర్ స్టైల్. హెయిర్ స్టైల్ వేసుకున్న తర్వాత ఇంకెందుకో ఇంట్లో వాల్నట్ స్క్రబ్ అలాగే ఆరెంజ్ పీల్ మాస్క్ ఉంది కదా, స్క్రబ్ చేసేసుకొని పీల్ మాస్క్ కూడా వేసుకున్నాను. సో రేపు ఎలాగో వినాయక చవితి ఉంది కదా, గ్లోయిగా ఉంటుంది ఫేస్, లుక్ ఎలా ఉంటుందో చూద్దామని కూడా. పైగా నాకు చాలా బోరింగ్గా ఉంది బోరింగ్గా ఉందని మా ఆయనకి చెప్పాను కదా, సో అందుకే ఏదో ఒక పనిలో బిజీగా ఉండాలని నేను ఫిక్స్ అయిపోయాను. హవికి నా ఫేస్ చూసి భయపడకుండా నవ్వుతున్నాడు, ఫన్నీగా అనిపించింది నాకు. ఏం కావాలి? ఇంకా దాని తర్వాత ఏంటంటే అదొక ట్వంటీ మినిట్స్ అయినా బాగా ఆరాలి. నాకు గుర్తుండి నేను ఆరెంజ్ పీల్ మాస్క్ వేసుకుని ఒక ఆరేడు ఎనిమిదేళ్ళు అయిపోయి ఉండిద్దేమో. ఇక దాని తర్వాత ఇప్పుడే నేను వేసుకుంటున్నాను, ఎలాగో కొన్నాం కదా డీమార్ట్లో అని చెప్పి. అది నాకు నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే సరిపోయిద్ది. సో కొంచెం ఫేస్లో అయితే గ్లో వచ్చిద్ది ఆ రోజు, ఆ రోజుకైతే ఖచ్చితంగా వచ్చిద్ది. ఇంకా తర్వాత అంటారా ఇంకా మళ్ళీ మామూలే. మనకేంటంటే అప్పటికప్పుడు అందంగా కనిపిస్తే చాలు, ఆడవాళ్ళమందరం అంతే ఉంటాం అనుకుంటా మ్యాక్సిమం, ఇంకా మ్యాక్సిమం ఇంతే ఉంటారు నాకు తెలిసి. సో వినాయక చవితికి ప్రిపరేషన్స్ ఎలా స్టార్ట్ చేశారు, మీరు ఎలా రెడీ అవ్వాలనుకుంటున్నారు, పూజ ఎలా చేసుకోవాలనుకుంటున్నారు ఏంటి అనేది కూడా నాతోటి షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలా బోర్ కొడుతుంది చాలా బోర్ కొడుతుంది అన్నాను కదా, అసలు బోర్ కొట్టకుండా అయిపోయింది ఈ రోజంతా. ఎంత బిజీ అయిపోయానంటే బాబోయ్, చాలా మెసేజెస్, బ్యాంగిల్స్ గురించి చాలా క్వేరీస్, హాఫ్ అన్ అవర్ ఒక ఆమెతో మాట్లాడాను. హైలైట్ ఏంటంటే ఆమెకి ఇవ-, ఇవాళ ఈవినింగ్ కల్లా కావాలంట. బట్ మనకి వన్ వీక్ టైం అయినా ఇవ్వాలి కదా, ప్యాక్ చేసి కొరియర్ చేస్తేనే courier three to four days తక్కువలో తక్కువ పట్టిద్ది. ఇంకా ఒక్కొక్కసారి రష్ ఎక్కువ ఉన్న సాటర్డే సండేస్ హాలిడేస్ ఉన్నా లేట్ అయిపోయిద్ది. ఇక మా అత్తయ్యతో మాట్లాడి ఆ కొరియర్ వాళ్ళతో అదే ఆర్డర్ వాళ్ళతో మాట్లాడడం, ఇన్స్టాలో వేరే వాళ్ళతో మాట్లాడడం, అట్లాగా అస్సలు టైం లేదు. అది కాక పక్కన చిన్న పిల్లలు వచ్చారు మా పక్కనింటి వాళ్ళకి రిలేటివ్స్. ఇక హవి వాళ్ళతో ఆడుకుంటా అబ్బా సరిపోయిందిలే నాకు ఇంకా ఆ రోజు భలేగా. నా మొన్న పై మొన్న మూడు రోజులు బోరింగ్ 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 అన్నందుకు బోర్ లేకుండా అయిపోయింది. ఏది తట్టుకోలేము, ఎక్కువ బోర్ కొట్టినా తట్టుకోలేము, ఎక్కువ పని ఉన్నా తట్టుకోలేము. మొత్తానికి ఇదైతే చక్కగా ఆరిపోయిన తర్వాత ఇట్లయితే మొత్తం పీల్ చేసుకున్నా. మీకు నా ఫేస్లో డిఫరెన్స్ తెలుస్తుందా? కానీ జుట్టు ఏంటో మరీ రఫ్ రఫ్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఏం చేయాలో ఏంటో, ఈ జుట్టుకు ఒక నమస్కారం రా బాబు అనిపిస్తుంది. ఈ రోజంతా ఎక్కువగా రాగానే పెట్టేసా కదా, మీకు ఎలా అనిపించింది?
అభిషేకం చేసుకుంటారు, దీపాలు వెలిగించుకుంటారు చాలామంది.
మన దగ్గర ఇప్పుడు ట్రెండీ త్రీ డీ బ్యాంగిల్స్ కూడా అయితే రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే ఆర్డర్స్ చేసుకోండి. సో బ్యాంగిల్స్ అయితే మీకు ఎట్లా చూపిస్తున్నానో అట్లాగే వస్తే.
చేతులు తెగిపోతాయి నానా. ఆ బాహుబలి గారు ఇటు రండి, ఇట్రా.
మేము ఫుడ్ తినేసిన తర్వాత హవి గారు చూసారు కదా ఇలా చేస్తూ ఉన్నాడు.
ఓయ్ అయ్ ఓయ్
కాయ్ కాయ్
కాయ్.
ని
దాని తర్వాత అవి అసలు నిద్రపోలేదు. నిద్రపోకుండా త్రీ చిచ్చి త్రీ ఓ క్లాక్ దాకా ఆడుకుని నిద్రపోయాడు, ఫుడ్డే తినలేదు. ఇక దాని తర్వాత నేను ఒక షార్ట్ చూశాను. మా ఆయన ఎప్పటి నుంచో కేక్ అడుగుతున్నాడు, కేక్ చెయ్యి కేక్ చెయ్యి కేక్ చెయ్యి అని పాపం. కానీ నేను చేయడానికి కుదరలేదు. ఈరోజు ఒక షార్ట్ చూసి యాక్చువల్లీ వాళ్ళు కప్ కేక్ చూపించారు. ఇంకా నాకు టీ గ్లాసెస్ లేవు ఎక్కువగా, ఇంక అందుకని నేను ఏం చేశానంటే మామూలుగా గిన్నెలోనే వేస్తున్నా. సో ప్రాసెస్ వచ్చేసి ఒక కప్పు షుగరు, రెండు యాలకులు మిక్సీ పట్టేసుకొని, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పాలు, అలాగే ఒక రెండు స్పూన్లు నూనె, కొంచెం పించ్ సాల్ట్, సోడా, ఉప్పు అవన్నీ కూడా వేసుకొని గోధుమ పిండి ఒక కప్పు అన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కుక్కర్లో అడుగున ప్లేట్ బార్లించి ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని కే కేక్ అనేది ఒక twenty to twenty five minutes medium ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇంతకీ ఎలాగొచ్చిద్ది ఏంటో వెయిట్ చేసి చూద్దాము. హవి బాబు నిద్ర లేసావా? లేసావా నిద్ర? సౌండ్కి కేక్ కేక్ తింటావు తల్లి?
కేక్ వస్తుంది కేక్.
చూడు తల్లి చూడు, తింటావా కేకు? కేక్ సూపర్గా వచ్చింది, టేస్ట్ చేయాలి. సో దర్శిని ఇవాళ రివ్యూ ఇచ్చిద్ది.
ఆంటీ ఆంటీ
కేక్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది, వాళ్ళు చెప్పినట్టే అస్సలు అంటుకోలేదు, కాలుతుంది అస్సలు చూడండి ఏం అంటుకోలేదు, భలే వచ్చింది. సో ఇప్పుడు కట్ చేసి
దాన్ని తిప్పి చూపిండి అంటే ఒకసారి.
అదిగో బాగుంది. మా ఆయన పాపం చాలా డేస్ నుంచి అడుగుతున్నారు.
అబ్జదా
పొగలు వచ్చేస్తున్నాయి, భలే ఫ్లఫీగా వచ్చింది, భలే అనిపిస్తుంది. మా ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. టేస్ట్ కూడా బాగుంది.
హవి హవి
బాగుందా?
సూపర్ చెప్పు.
సూపర్ సూపర్గా ఉంది. నచ్చిందా?
అంటే
సరే చెప్పు పోనీ, నీ మాటలు వినపడతాయి.
సూపర్ ఉంది.
నచ్చిందా?
Wow super.
నీకు కూడా కావాలా?
ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది, ఇందులో ఒకటి ఉంది. మూడు ఉన్నాయి బుక్కులు. ఆడ కాలువ ఒకటి ఉంది, కాలమ్మ.
ఏయ్ ఇలా చెయ్యకు జస్వాన్.
ఏ బాల్ వేసి బాల్ వేస్తావా?
యా అయ్యా చిన్నగా వెళ్ళండి అయ్యా, తమ్ముడు ఉన్నాడు.
హవి పక్కకు రండి అమ్మా, బండి వస్తుంది. హవి ఇట్రా ఇట్రా, బైక్ వస్తుందిరా, బైక్ వస్తుంది. అందుకని నాకైతే షాక్ అసలు.
ఏం లేదు.
చాలా thanks నా కోసం వచ్చినందుకు. కాదే షాక్ అయిపోయాను అంతే. కొంచెం దగ్గరగానే ఉంచండి.
బొమ్మడి కొడుకు బొమ్మడి పట్ట ట్రలలేల ట్రలలా టూమ్ టూమ్ సా.
మీకు flying kiss, మీకు flying kiss.
Bye అయితే బాగా చెప్పేస్తున్నాడు.
పుడిపాట భీమ్ ట్రలలేల ట్రలలా వడకలేల వడకలా బొమ్మడి కొడుకు.
బాయ్ నాన్న, ఫెస్టివల్కి వస్తావా? గణేష జై గణేష పెడదాం.
ఓకే ఓకే.
జై జై గణేశ జై బోలో గణేశ.
రావా?
రేపు మనమే వస్తాం.
బాయ్.
బుజ్జి గణేశ బుజ్జి గణేశ జై జై గణేశ.
సెవెన్ షాకింగ్ సర్ప్రైజింగ్ ఎలాగుంది? నచ్చిందా?
అవును.
చాలా ఈజీ. మా వారికి కేక్ చాలా బాగా నచ్చింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేసిన, వాళ్ళు చెప్పినట్టే చేశాను, సూపర్గా వచ్చింది. నాకు కూడా బాగా నచ్చింది. ఫ్లఫీగా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం చేసిన ఎంత బాగా వచ్చిందో అసలు. మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతకంటే కావాల్సింది ఏముండిద్ది చెప్పండి. వాళ్ళు ఇష్టంగా తినడమే కదా మనకు కూడా కావాలి. సో ఎంతో ఇష్టంగా అడిగాడు, అలాగే చేసేసా. ఓ క్లాక్ అయ్యింది, ఇంకా అవి ఆడుతున్నాడు, ఫ్రెష్ కూడా కాలేదు. ఇంకా subscribers వచ్చి మీట్ అయ్యి వాళ్ళు వెళ్ళేసరికి నైన్ థర్టీ పైన అయింది. నాకైతే నా వీడియోస్ బాగా ఫాలో అవుతున్నారు. డైలీ కూర్చొని ఫ్యామిలీ మొత్తము ఫుడ్ తింటా ఎంజాయ్ చేస్తారంట. హవి చేసే అల్లరి, హవి మాట్లాడడము, హవితోటి మాట్లాడించడం, అట్లాగా బాగున్నాయి వ్లాగ్స్ అని చెప్పి చాలా మంచిగా చెప్పారు. అంటే నన్ను రోజు చూస్తారు కాబట్టి మీకు నేను కామన్గా అనిపించవచ్చు, కానీ అట్లా సడన్గా వచ్చేసరికి నాకు మాత్రం చాలా భయం వేసి మంచిగా మాట్లాడారు. సో వినాయక చవితికి ఇంటికి కూడా లంచ్కి రమ్మని ఇన్వైట్ చేశారు. ఇంకా కుదిరితే చూడాలి, ఇంకా అదైతే తెలియదు కానీ. సో మంచిగానే ట్రీట్ చేశాము, వాళ్ళు బాగానే ఉన్నారు. సో వాళ్ళైతే చాలా ఎగ్జైట్ అయ్యారు, అసలు ఎంత ఎగ్జైట్ అయ్యారు. ఏ ఎత్తకమ్మా పడిపోతాడు, అమ్మో వద్దు. చాలా ఎగ్జైట్ అయిపోయారు అసలు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు హవిని చూసి. హవితోటి ఆడుకున్నాడు. వాళ్ళ బాబు పేరు లలిత్ కిరణ్. సో తను కూడా మంచిగా ఆడుకున్నాడు. ఇంకా ఆవిడ పేరు పవిత్ర, తను కూడా కామెంట్స్ చేస్తారంట. రీసెంట్ టైంలో చేయలేదు, అంతకుముందు చేసేవాళ్ళంట. ఇక్కడ మనకు అల్వేల్ మంగాపురం అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడికి దగ్గరలోనే ఉంటారని చెప్పారు. సో నాకైతే ఇంకా షాకింగ్గా ఉంది, నా కోసం ఒకరు ఇంత కష్టపడి ఇంత ఎఫర్ట్స్ కోసము మా కోసం వచ్చారంటే చాలా షాకింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, మిక్స్డ్ ఫీలింగ్స్గా ఉంది. బట్ ఓకే, సో ఇంకా మంచిగా అనిపించింది. కానీ ఫస్ట్ టైం కదా, చాలా భయంగా కూడా అనిపించింది. సో అదనమాట. అవి మాత్రం వాళ్ళతో మంచిగా ఆడుకున్నాడు. ఫస్ట్ అయితే వెళ్ళలేదు కానీ మంచిగా ఆడుకుంటా మంచిగా ఎంజాయ్ చేశాడు. టైం ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అయింది. పడుకోవా నువ్వు? టెన్ అయింది.
స్నానం కూడా పోసుకోలేదు, ఇంకా పనేం అవ్వలేదు. ఇల్లు అయితే ఎంత చండాలంగా ఉందో వాళ్ళు వచ్చే టైంకి. ఇంకా నేను ఇల్లు ఇల్లు చూసి వచ్చేసరికి ఏ పని చేయలేదు. అసలు ఆ ఇల్లు చూస్తే నాకే భయంకరంగా ఉంది. వాళ్ళు పాపం ఏమనుకున్నారు ఏంటో నాకు తెలీదు. సో ఫ్యామిలీ అంతా అట్లాగా వీడియోస్ అలా చూడడం చాలా మంచిగా అనిపించింది. ఆ చిన్ని బాబు, ఆ చిన్న బాబు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉందంట. సో లలిత్ కిరణ్ సెవెన్ అని చెప్పేసి ఒకసారి సెర్చ్ చేయండి, లేదంటే నేను చూస్తాను. ఇంక వాళ్ళ ఫ్యామిలీలో కూడా చాలామందికి యూట్యూబ్ వీడియోస్ అయితే చూ ఉన్నాయంట, యూట్యూబ్ ఛానల్స్ కూడా. చాలా మంచిగా మాట్లాడారు. ఇంకా మా హస్బెండ్ వచ్చినా కూడా మంచిగా మాట్లాడారు. సో ఇవాళ చాలా షాకింగ్ బ్రేకింగ్ అనిపించింది నా కోసం, నా కోసం కాదు సారీ, హవి కోసం వచ్చారు వాళ్ళు. సో చాలా విషయాలు చెప్పారు, నన్ను ఎంత బాగా ఫాలో అవుతున్నారో అనిపించింది నాకు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా భయంగా కూడా అనిపించింది. సో ఇంతే వీడియో. హవి చూసారు కదా ఎలా అల్లరి చేస్తున్నాడో. తగిలిందా?
అన్న అన్న మొక్కు.
నీకు తగిలిందా? అన్న ముక్కు తగిలిందా అన్నకి? సో అదనమాట. బాయ్ హవి, బాయ్ చెప్పమ్మా. హవి బాయ్ అను. బాయ్ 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 చెప్పు.
కళ్ళు పోతాయి.
సరే బాయ్ చెప్పు తల్లి.
ఇటు తిరిగి, ఇటు తిరిగి బాగా చెప్పు. ఇటు తిరిగి కళ్ళు పడతాయి.